హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం అండి. నేను మొన్న అయితే గనక విజయవాడకి అమ్మకు సారి సమర్పించినటువంటి కొన్ని వీడియోలు, ఫొటోస్ అయితే గనక మీతో షేర్ చేశాను. ఇప్పుడు అమ్మవారికి ప్రస్తుతం ఒక రెండు రోజులు బట్టి శాకాంబరి దేవి అవతారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ వీడియోతో పాటు మొన్న మిగిలినటువంటి కొన్ని వీడియోస్ని కూడా మీతో షేర్ చేస్తూ అమ్మ యొక్క కథనాన్ని అయితే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తాను. ఇది ఐదో శతాబ్దంలో వరకు మా జరిగినటువంటి సంఘటన. అప్పటికి అమ్మవారికి అక్కడ ఒక గుడి కానీ ఏమి మందిర కానీ ఆలయ నిర్మాణ నిర్మాణాలంటూ ఏమీ లేవన్నమాట. అమ్మవారు ఒక బండరాయి రూపంలోనే వెలిసి ఒక ఉగ్ర స్వరూపిణిగా ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు అక్కడ చుట్టూ ఉన్నటువంటి జనమంతా కూడా అమ్మవారి యొక్క ఆ ఉగ్ర స్వరూపానికి, ఆ గజ్జల సౌండ్కి వాటికి భయపడిపోతూ ఉండేవాళ్ళు. అప్పటిలో ఆ ప్రాంతాన్ని మాధవవర్మ అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను స్వతహాగానే మామూలుగా అమ్మవారి భక్తుడు అనమాట. అతను అమ్మవారిని కొంతకాలం సేవించగా అమ్మవారి దయ వల్ల అతనికి ఒక మగబిడ్డ పుడతాడనమాట. అలాగే పెరిగి పెద్ద అవుతాడు, కొంత వయసు వస్తుందనమాట. ఆ బిడ్డ ఒకసారి రాజ్యంలో గుర్రం మీద వేగంగా వెళ్తున్నప్పుడు ఆ గుర్రానికి అడ్డుపడి ఒక పసిబాలుడైతే మరణిస్తాడనమాట. ఆ బాలునికి సంబంధించినటువంటి నానమ్మ రాజు దగ్గరికి న్యాయం చెప్పమని వస్తుంది. అయ్యా, మీ అబ్బాయి నడిపేటువంటి గుర్రం కింద నా మనవడు చనిపోయాడు అని చెప్పంగానే రాజు తన కన్న బిడ్డ అనేటువంటి ప్రేమను కూడా మరిచిపోయి తన కొడుకుకి మరణదండన విధిస్తాడనమాట. అప్పుడు రాజు యొక్క ధర్మపాలనకి మెచ్చినటువంటి కనకదుర్గమ్మ చనిపోయినటువంటి బాలుణ్ణి, రాజు యొక్క కొడుకుని ఇద్దరిని కూడా బతికిచ్చుద్దనమాట. రాజు పైన కనక వర్షం కురిపిస్తుంది అమ్మ. ఆ రాజ్యం కూడా సుభిక్షంగా ఉండాలని దీవిస్తుంది. ఈ విధంగా కనకవర్షం కురిపించడం వల్ల అమ్మకు కనకదుర్గమ్మ అనేటువంటి పేరు రావడం అయితే జరిగింది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన ఒక యథార్థ సంఘటన. అమ్మవారు ఒక రిక్షా ఎక్కి సినిమా థియేటర్ దగ్గర నుంచి కొండ దగ్గరికి రావడం, అతనికి డబ్బులు అడిగితే గనక గాజు ఉన్ను ఏదో సమర్పించడం, ఇవ ఈ కథ అయితే కనుక మనకి బాగా తెలుసు. అమ్మవారి ముక్కు పుడక కృష్ణమ్మ అందుకున్నప్పుడు కలియుగంతం వరకు ఉంటుంద వస్తుందని చెప్పి ముక్కు పుడక అందుకున్నప్పుడు కలియుగాంతం జరుగుతుందన్న కథ కూడా అందరికీ జరుగుతుంది. కాబట్టి ఆ రెండు కథలు అయితే కనుక మీ అందరితో పంచుకోవట్లేదు. అంతకు ముందు జరిగినటువంటి ఇంచుమించు పద్నాలుగు పదిహేనవ శతాబ్దంలో జరిగినటువంటి ఒక చిన్న కథ అనమాట. ఇదేంటంటే అప్పట్లో ఈ ప్రాంతం అంతా కూడా విజయవాడ అని పేరు కానీ ఏమీ ఉండే కాదు. చెట్లు, అరణ్యము, నదులు, మన కృష్ణానది అయితే ఎప్పుడూ ఉంది కదా, అప్పుడు ఇంకా ఉధృతంగా ఉండేదన్నమాట, ఎక్కువగా ఉండేది. అందరూ కూడా అక్కడ జాలర్లు ఎక్కువగా కూడా నదిలో చేపలు అవన్నీ కూడా పట్టుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళకి అప్పట్లో అక్కడ పాలిస్తున్నటువంటి రాజులు కొండవీటి రెడ్డి రాజులు అనమాట. వీళ్ళకి కాపలాగా ఒక ఇద్దరు సిపాయిలను అయితే కనుక పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళు అప్పుడు వాళ్ళందరూ ప్రాంతం అంతా అరణ్యంగా ఉండేది కదా, ఏమన్నా క్రూర జంతువులు వాళ్ళ మీద దాడి చేస్తాయేమో అని చెప్పని ఈ సిపాయిల్ని వాళ్ళకి కాపలాగా పెట్టేవాళ్ళు. వాళ్ళు ఒక మంగ ఇద్దరు సిపాయిలు, ఒక ఆయన పేరు మంగయ్య అనమాట. ఆయన కొంచెం అప్పట్లో తనకి ఉద్యోగం పోయి కొంతకాలం అయితే గనక అలాగే ఆ జాలర్లతో ఉండేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాళ్ళు. అక్కడ ఎక్కువగా జాలర్లు వాళ్ళు అంతా కూడా నివసిస్తూ చేపలు పడుతూ ఉండేవాళ్ళు కదా. ఇవన్నీ తీసుకొని కొండపల్లి దగ్గర అమ్మేవాళ్ళు అనమాట. అక్కడ కొన్ని కుటుంబాలు స్థిర నివాసం ఏర్పడుకోవడం వల్ల ఈ కొంతకాలం ఉద్యోగం పోయినటువంటి ఈ మంగయ్య కూడా వాళ్ళతో పాటు అక్కడే ఇల్లు ఏర్పాటు చేసుకొని మేకలు కాసుకుంటూ ఉండేవాడు. అలా మేకలు మేపడానికి ఒకసారి కొంత ఒక ప్రాంతానికి వెళ్ళి అలా అవి మేస్తూ ఉండగా తన మనసు బాగోక ఒక రాయి పెట్టి ఒక మట్టి బిడ్డతో ఇలాగా గీస్తూ ఉంటాడు. అలాగ ఉన్నప్పుడు అతని చేతి యొక్క రాపిడికి, రాయి రాపిడికి అక్కడ ఉన్నటువంటి అమ్మవారి విగ్రహం బయటపడుతుంది. ఇదేమి గమనించినటువంటి మంగయ్య యథావిధిగా తన ఇంటికైతే వచ్చేస్తాడు. మంగయ్యకి అప్పటికి ఒక అమ్మాయి ఉంది, చిన్న పాప. ఆ అమ్మాయి మీదకి అమ్మవారు వస్తుంది. అంటే నన్ను పట్టించుకోకుండా నువ్వు ఇంటికి వస్తావా మంగయ్య అని చెప్పి ఉగ్రంగా ఆ పిల్ల మాట్లాడడంతో మంగయ్యకి ఏం జరిగిందో అర్థం కాలేదు. తను నిన్న తిరిగి వచ్చినటువంటి ప్రాంతానికైతే మళ్ళీ వెళ్తాడనమాట. వెళ్ళి అక్కడ చూడగా అమ్మవారి యొక్క ముగ్ధ మనోహరమైనటువంటి రూపం ఆ రాయి మీద చెక్కి కనపడుతుందనమాట. అక్కడే మంగయ్య ఒక చిన్న గుడిసె వేసి అమ్మని అప్పటి నుంచి కొలవడం మొదలు పెడతాడు. తర్వాత అదే ప్రాంతం అనమాట, అంటే మంగయ్య ఎక్కడైతే గుడిసె ఉందో అదే ప్రాంతం చివరికి మంగయ్య కూతురు కూడా అమ్మవారిలో ఐక్యమైపోయిందని, ఆవిడే అమ్మవారిగా పుట్టిందని కూడా ఒక చిన్న కథనం ఉంటుంది. మనకి విషయం అయితే సరిగ్గా తెలీదు. ఆ ప్రాంతంలోనే మనకి ఇప్పుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. నవరాత్రికి ముందు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ముందు అమావాస్యకు ముందు అక్కడ లైటింగ్తో అలంకరించి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహాన్ని అక్కడికి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి స్టేషన్కి ముందున్నటువంటి ఆ చెట్టుకి పూజలు అవన్నీ చేసి పసుపు కుంకాలతో అమ్మవారిని మళ్ళీ మేళతాళాలతో కొండపైకి తీసుకువెళ్ళడం ఇవంతా కూడా జరుగుతుంది. మళ్ళీ నవరాత్రుల చివరి రోజు అమ్మవారిని తీసుకొచ్చి అక్కడ మళ్ళీ స్టేషన్లో కాసేపు ఉంచి పూజలు అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి కొండ మీదకి పంపించడం కూడా జరుగుతూ ఉంటుందంట. ఇదంతా కూడా అంటే అప్పుడు మంగయ్య ఎక్కడైతే తన ఇల్లు అది ఉందో ప్లేసు అక్కడే ఆ స్టేషన్ కట్టారని ఇప్పటికీ అదే ఆచారం అనమాట. ఆ పోలీస్ స్టేషన్కి అమ్మవారిని అలా తీసుకురావడం, మళ్ళీ తర్వాత ఆ పూజలన్నీ చేయడం కూడా అమ్మవారి అంటే అధికారికంగా కూడా ఒక బ్రిటిష్ అధికారి రాబర్ట్ అనేటువంటి బ్రిటిష్ అధికారి అక్కడ ఒక శిలాశాసనం కూడా ఏర్పరిచారని ఉంటుందన్నమాట. పంతొమ్మిది వందల సంవత్సరంలో ఆ పోలీస్ స్టేషన్ గురించి అవన్నీ కూడా అక్కడ ఇప్పటికీ కొంత సమాచారం అయితే అక్కడ ఉంది అనమాట మనకి. ఇదంతా కూడా అమ్మవారి యొక్క మహిమ అని మనం చెప్పవచ్చు. ఇదంతా కూడా అంతకుముందు జరిగిందనమాట, పాతకాలంలో అదే స్టేషన్లో అనమాట. ఇంకా వేరే ఏ పోలీస్ స్టేషన్లో ఇలాగ అమ్మవారికి సేవలు జరగడం కానీ ఇలాంటివంటూ ఏమి మనం ఎక్కడా చూడము అనమాట. ఒక్క విజయవాడలోనే ఈ విధంగా జరుగుతుందనమాట. ముందు ఆ స్టేషన్ ముందున్న రావి చెట్టుకి పూజలు పునస్కారాలు అవన్నీ చేసి చేయడం.
అదే సరగండి రావాలండి ఇది. సరగండి పేరు అన్నే. ఆ, అక్క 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 రావాలి. ఆ, అన్నే అన్నే ఆపు ఆపు ఆపండి, ఆగండి ఆగండి. అక్క రావాలి. అక్క యాంగో లేదు, ఇక్కడికే ఇక్కడికే లోపల తీయరు. అవి వచ్చారు.
సౌందర్య పెద్దం పిలుస్తుంది.
మేమంత సార తెచ్చాము.
అమ్మవారి ఇలా చరిత్రలు చెప్పుకోవాలంటే ఎన్నో కథనాలు, ఎన్నో మహిక మహిమలు అనమాట అమ్మవారికి. అది అమ్మవారిని కొలిచిన వారికి, పూజించిన వారికి, సేవించిన వారికి, అమ్మవారి యొక్క సాధన చేసిన వారికి ఎన్నో అనుభవాలు అనమాట. చూశారు కదా, మొన్న నేను కొన్ని అయితే వీడియోలో చూపించలేదు. అమ్మవారికి తెచ్చినటువంటి సారె అవన్నీ కూడా నాకు కొన్ని ఫోటోలు అయితే లభ్యమైన అనమాట. అందుకని మిగిలినటువంటి అప్పుడు మీకు ఏ అయితే కనుక వీడియోలో చూపించలేకపోయానో అవన్నీ కూడా ఈ రెండో వీడియోలో అయితే కనుక మీకు చూపించడానికి నేనైతే కనుక ప్రయత్నం చేస్తున్నాను. చూశారు కదా, అసలు ఈ ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవారికి ఈ జై దుర్గా భవానీ భజన మండలి సభ్యులే కాకుండా ఇంకా వేరే వేరే ఊర్ల నుంచి అమ్మవారి విజయవాడలో ఉన్నటువంటి చాలామంది ముత్తైదులు ఎంతోమంది కూడా సారి సమర్పించడం అయితే జరిగింది. అసలు అమ్మవారి కొండ ఖాళీ లేదనమాట. అంత మహా అద్భుతంగా జరుగుతూనే ఉన్నాయన్నమాట ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా.
ఇది రావాలంటే అవ్వదు, రాదు పాడాలంటే.
సహస్రాక్షి సహస్రపాద శృతి సీమంత సింధూరీకృత పాదాక్ష ధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక.